ఫ్రెండ్స్, మనం గంగోత్రి యాత్రకు వచ్చినాము. టెంపుల్ మన గంగా నది అనేది శివుని వల్ల వచ్చింది గంగోత్రి. ఆమె జన్మస్థలము అంటే గంగోత్రి, ఆమె పుట్టిన స్థలం ఇది. ఇక్కడ వచ్చిన ఇక్కడికి వచ్చినాము ఫ్రెండ్స్. అందరికీ చెప్తున్నాము, గంగోత్రి జన్మస్థలం ఇది. వచ్చింది గంగోత్రి యాత్రకు వచ్చినాము. గంగోత్రి స్థలము ఇక్కడనే మొదలైనది. గంగోత్రి టెంపుల్ వాటర్ వస్తూనే ఉంటాయి. గంగోత్రి మంచు కొండల నుంచి వస్తూనే ఉంది. చల్లగా ఐస్ ఉంది. మనకు ఏదైనా దోషాలు ఏమైనా ఉన్నా కానీ గంగోత్రి యాత్రకు వచ్చి దర్శనం చేసుకొని స్నానం చేసుకుని మంచిగా ఉంటుంది. ఆ ఫ్రెండ్స్, మన గంగోత్రి ప్లేస్ కాడికి వచ్చినాము. క్షేత్రము గంగోత్రి దిక్కు వచ్చినాము. గంగోత్రి పుట్టిన స్థలం ఇది. మన పూర్వకాలం నుంచినే ఉంది. ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి తపస్సు చేసిన నుంచి వచ్చింది. మనకు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏది ఉన్నా కానీ, దోషాలు ఉన్నా కానీ, మనకు మంచి చెడు ఏమైనా దోషాలు ఉన్నా కానీ మన గంగోత్రికి వచ్చి స్నానాలు ఇట్లా చేసుకున్న అన్ని వాటర్ వల్ల చల్ల ఉండే వాటరు గంగోత్రి ప్యూర్ వాటరు. ఆ వాటర్ వల్ల చల్లుకుంటే మంచి స్నానాలు చేస్తే మంచిది. ఇందులో అందరు రావాలని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా వీడియోలు ఉంటే నేను పెడతాను.